జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత ప్రభుత్వం మిషన్ భగీరథ అంటూ రాయికల్, జగిత్యాల మండలంలోని పోలాస, బీర్పూర్ మండలాల్లోని ఫీల్డర్ బెడ్లను నిర్వీర్యం చేసిందని, వాటిని పునరుద్ధరించేందుకు అధికారులతో కలిసి పరిశీలించానని చెప్పారు. ఎంత ఖర్చైనా వెనుకాడేదే లేదన్నారు. మహాలక్ష్మి స్కీమ్తో ఉపాధి కోల్పోయామని బాధపడుతున్న ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలను అన్వేషిస్తున్నట్లు, ఆటో డ్రైవర్లకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. వారికి కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చి నిలదొక్కునేలా ఆలోచన చేస్తున్నట్లుగా చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బెల్ట్ షాపులను పూర్తిగా రద్దు చేసేంత వరకు నిద్రపోతున్నారు. ఈ విషయంలో ఆయనకు అభినందిస్తున్నట్లుగా చెప్పారు. ధాన్యం కేంద్రాల్లో రైతులకు ఇబ్బందులు కలగకుండా చూస్తామని, రైస్ మిల్లర్ల ఆటలిక సాగవన్నారు. సెంటర్ల నుంచి నాణ్యమైన ధాన్యాన్ని మిల్లులకు పంపుతామని, అక్కడ కోతలు లేకుండా చూస్తానని ఎమ్మెల్సీ అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కొండపల్లి రవీందర్రావు, గోపి రాజారెడ్డి, మేకల రమేష్, బత్తిని చిన్నభూమయ్య, మండ రమేష్, కోయడి మైపాల్ రెడ్డి, ఎద్దండి దివాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
You take anybody example, దానిలో there is దీని సెకండ్ ఒపీనియన్ ఉంటుందని నేను భావించాను. కారణం ఏంటంటే ఈ భగీరథ నీరు త్రాగడానికి అనువుగా ఉండటం లేదు, అనువుగా ఉండటం లేదు. ఒకటి క్లోరినేషన్ లేకపోవటం, జీరో కావటం, ఈ సప్లైలో ఏదైతుందో నీరు నాణ్యత లోపించటం, నాణ్యత లోపించటం. కారణం ఏదైనా కానీ మన భగీరథ మనకు ఆశించిన ఫలితాలు మనం పొందలేకపోతున్నాం. ప్రభుత్వం ఏదైతుందో ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు నలభై వేల కోట్లు వెచ్చించింది. ఈ భగీరథ కార్యక్రమం సంబంధించి నలభై వేల కోట్లు వెచ్చించింది. మరి చివరికి ఏమైపోయింది, మనం ఎక్కడ పోయినా మన ఓల్డ్ సోర్సెస్ ఓపెన్ వెల్లే కానీ బోర్వెల్సే కానీ వాటితో మాత్రమే మనం అవసరాలు తీర్చుకుంటున్నాం. త్రాగడానికి కొరకు ఏదైతుందో డబ్బా నీళ్ళు కొనుక్కొచ్చుకుని తాగుతున్నాం. అంటే ఈ పరిస్థితులలో మన జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యేకంగా మన గతంలో ఏదైతుందో నిర్మాణం చేయబడి వినియోగంలో ఉన్నటువంటి ఒక ఈ ఫిల్టర్ బెడ్ సౌకర్యాలు మనకు అందుబాటులో ఉన్నవి. మీకు బీర్పూర్ కానీ, రాయికల్ కానీ, జగిత్యాల పులాస కేంద్రం కానీ, పులాస కేంద్రం నుండి మళ్ళీ that will give supply to all villages. ఇప్పుడు ఈ రాయికల్ ఏమైపోయింది, మనకు మున్సిపల్ పట్టణ కేంద్రంగా రూపుదిద్దుకున్నా కానీ ఇది త్రాగునీటి కొరకు ఇక్కడ ప్రజలు బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదే కట్ట కింద బాయి అదొకటి ఊరికి పెద్ద ఆధారంగా ఉన్నది. దాంతోపాటుగా ఇంకా అదర్ వెళ్ళే కానీ అప్పుడప్పుడు భగీరథ కూడా వస్తున్నాయి, అప్పుడప్పుడు భగీరథ కూడా వస్తున్నాయి. కానీ అవి త్రాగడానికి వినియోగం ఎంచుకోలేకపోతున్నా. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని నేను ఈ ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో చర్చించాను. మన ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో గ్రామీణ నీటి త్రాగునీటి R W S rural water supply scheme అధికారులతో చర్చించి ఇప్పుడు నిన్న బీర్పూర్ ఫిల్టర్ బెడ్ను పరిశీలించడం జరిగింది. ఈరోజు రాయికల్ ఫిల్టర్ బెడ్ను పరిశీలించడం జరిగింది. రేపు జగిత్యాల సంబంధించి పొలాస కూడా పరిశీలిద్దామని చూస్తున్నాను. ఇవన్నింటినీ ఏదైతుందో ఇప్పుడు వినియోగ గత దశాబ్ద కాలంకి వినియోగంలో లేవు, గత దశాబ్ద కాలం పైన వినియోగంలో లేవు. వినియోగం లేకపోతే ఏదైతే అవన్నీ డీఫంక్ట్ అయిపోయినాయి. దాంతో ఇప్పుడు మనం శాండ్ రీప్లేస్మెంట్ చేయాల్సి వస్తుంది. మోటార్స్ వినియోగం ఏదైతుందో నిలిచిపోవడంతో అవి కూడా మనకు పంపులు సమకూర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఈ మూడింటిని గట్ట మనం రిస్టోర్ చేసుకోగలిగితే, ఈ మూడింటిని కనుక మనం రిస్టోర్ చేసుకోగలిగితే ముఖ్యంగా రాయికల్ మండలానికి సంబంధించి ఇది ఫైవ్ ఎంఎల్ అంటే five million litre output capacity గల ఇది filter bed. Five M L five million litre Raikal five million litre రోజుకు ఐదు మిలియన్ లీటర్ల అవుట్పుట్ ఉంది.